MASS TV news కి స్వాగతం. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నకిలీ పట్టాల పంపిణీ జోరుగా సాగుతుందని కాకినాడ నియోజకవర్గం జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ ఆరోపించారు. నియోజకవర్గం పరిధిలోని స్వామినగర్లో నూట పద్దెనిమిది నకిలీ పట్టాలు పంపిణీ పంపిణీ చేసిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు వద్ద వేల సంఖ్యలో నకిలీ పట్టాలు ఉన్నాయన్నారు. పార్టీ కార్యాలయంలో పంతం నానాజీ మీడియాతో మాట్లాడుతూ స్వామినగర్లో ఎటువంటి పట్టాలు మంజూరు చేయలేదని, సమాచార హక్కు చట్టం ద్వారా తాము అడిగిన సమాచారానికి కాకినాడ రూరల్ తహసీల్దార్ కార్యాలయం బదులిచ్చిందన్నారు. ఓటమి భయంతో వైకాపా నేతలు రూరల్ నియోజకవర్గం పరిధిలో పెద్ద ఎత్తున నకిలీ ఓట్లను చేర్పించారన్నారు. దీనిపై నియోజకవర్గ రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేసినా స్పందన లేదంటూ నానాజీ ఆందోళన వ్యక్తం చేశారు.
పోయిన నెలలో పెద్ద ఎత్తున దొంగ ఓట్లు జాయిన్ చేస్తున్నారని చెప్పి ఆర్ఓ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్కి జాయిన్ జరిగింది. డబుల్ ఎంట్రీలు ఆరు వేలు డబుల్ ఎంట్రీలు, డెత్లు పదహారు వందలు ఎన్నో డెత్లు, అన్ఐడెంటిఫైడ్ పర్సన్స్, అన్నోన్ పర్సన్స్ ఐదు వందలు అన్నీ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు దాకా మాకు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. ఫిజికల్గా ఫోన్ చేస్తూ ఉంటే ఆర్ఓ గారు ఫోను ఎత్తట్లేదు. మొన్న రోజు మీటింగ్ పెడితే నీకు ఫోన్లు ఎలాగే ఎత్తట్లేదు కదా అని వెళ్ళి కొన్ని కొన్ని విషయాలు చెప్పి చెప్పి రావడం జరిగింది. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నాను. సరే, పోతే గత వారం పది రోజులుగా మీ అందరికీ నేను ఇంకో విషయం చెప్తా ఉన్నాను. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నకిలీ పట్టాలు తిరుగుతున్నాయి. నకిలీ పట్టాలు ఎవరో కాదు, పందిట్లో ఇష్యూ అవుతూ ఉన్నాయి. ఆ నలుగురు పందిట్లో ఉండి ఈ నకిలీ పట్టాలు ఇష్యూ చేస్తూ ఉన్నారు. ఇవి కాక అనేక వేల పట్టాలు, నకిలీ పట్టాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మే పన్నెండవ తారీఖుని ఇస్తే మళ్ళీ ఎతికితే సైట్ ఎత్తుక్కోవడానికి టైం లేకుండా మే పన్నెండవ తారీఖు రాత్రి ఇచ్చి, అదే పదమూడు పొద్దున కానీ ఇచ్చి తద్వారా ఓట్లు పొందుదామని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇలా సెలవు ఇచ్చారు. దురదృష్టవశాత్తు ఈ పట్టాలు మన పత్రికా విలేకరులు కూడా కొంతమందికి ఇస్తానన్నారు, ఇచ్చారో ఇవ్వలేదో నాకు తెలీదు. ఇస్తే మీరు కూడా మోసపోయే ప్రమాదం ఉంది. ఈ పట్టాని ఏదైతే పట్టా ఇచ్చారో ఆ పట్టా సైట్ ఎక్కడ ఉందనే దిక్కు కన్నా ముందు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి, ఆర్ఐ దగ్గరికి వెళ్ళి, ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి ధృవీకరించుకుని ఇది పట్టా అని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే స్వామినగర్లో ఈ పట్టా స్వామినగర్ చెందింది. స్వామినగర్లో ఏదా ఇదే కదా
నూట పద్దెనిమిది పట్టాల లిస్ట్ అండి.
నూట పద్దెనిమిది పట్టాల లిస్టు పందిట్లోంచి వచ్చిన లిస్ట్ ఇది. పందిట్లోంచి ఇష్యూ అయిపోయినటువంటి లిస్టు. స్వామినగర్ వాసు ఆర్టీఐ కంప్లైంట్ ఇచ్చారు. ఎన్నో తారీఖుని? మూడు ఇరవై నాలుగు
మూడు
మూడో నెలలో
ఫస్ట్ వీక్లో ఇచ్చామండి మనం.
ఇరవై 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 నాలుగు మూడో నెలలో ఇస్తే దానికి సమాధానం ఏంటంటే ఏమేమని అడిగారంటే, అయ్యా ఎంఆర్ఓ గారు, మీ హయాంలో ఎన్ని పట్టాలు స్వామినగర్లో మంజూరు చేశారు, ఎన్ని పట్టాలు ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది అని చెప్పి ఆయన అడిగితే వారు ఇచ్చిన సమాధానం చూడండి.
అవునండి.
నేను మీరు ఎప్పటి నుంచి ఎప్పటి దాకా ఉన్నారు అని కూడా అడగడం జరిగింది. అయితే తహసీల్దార్ గారు దీనికి సమాధానం ఏం చెప్పారంటే, ఇది ఒకటి పది రెండు వేల ఇరవై ఒకటి నుండి రెండు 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 వేల ఇరవై నాలుగు వరకు విధులు నిర్వహించున్నాను అన్నారు పాత వెళ్ళిపోయిన తహసీల్దార్ గారు. ఈ కార్యాలయంలో ఉన్న అందుబాటులో ఉన్న సమాచారం వీరు ఎటువంటి వీరు ఎటువంటి పట్టాలు మంజూరు చే చేసి ఉండలేదు. ఆరు పట్టాలు మంజూరు చేయలేదు. ఈ ఊర్లో నూట పద్దెనిమిది పట్టాలు ఏమో ఈ డూప్లికేట్ పట్టాలు. మరొక ఇంకో మరొక ప్రశ్నకి ఏంటది,
మీరు పనిచేసి
మీరు పనిచేసిన కాలం వీరే పట్టాలు ఇచ్చారు. గ్రామంలో కొంతమంది వ్యక్తులు వారి పేరును హౌసింగ్ లోన్ తీసుకుని ఇల్లు కట్టుకుని హౌసింగ్ లోన్ తీసుకున్నారు. వారికి వీరపల్లి మురార్జీ గారు పొజిషన్ పట్టాలు చేసినారు లేదా, వాటి యొక్క పూర్తి సమాధానం కావాలి అని అడిగితే, ఈ కార్యాలయంలో అందుబాటులో ఉన్న సమాచారం దాఖల మీద తహసీల్దార్ ఎటువంటి పొజిషన్ పట్టాలు మంజూరు చేసి ఉండలేదు.
ఇంకోటి, కాకినాడ రూరల్లో స్వామినగర్లో ఒకటి పది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు పన్నెండు ఇరవై మూడు వరకు ఎన్ని పొజిషన్ పట్టాలు ఇచ్చినారు? లిస్టు వివరాలు పొజిషన్ చట్టాల ప్రకారం కాపీల కొరకు. అంటే ఈ కార్యాలయం స్వామినగర్ గ్రామంలో ఒకటి పది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు పన్నెండు ఇరవై మూడు వరకు ఏ విధమైన పొజిషన్ పట్టాలు మంజూరు చేసి ఉండలేదు. ఏంటండి ఇది? ఎవరిని మోసం చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? ప్రజాప్రతినిధులు అయ్యండి ఈ డూప్లికేట్.